పదేళ్లలో BRS సర్కార్ పాలనలో చేసిన రుణమాఫీ, ఉద్యోగాల భర్తీపై అసెంబ్లీ వేదికగా KCR చర్చకు రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. వేములవాడ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఆలయ ధ్వజస్తంభం వద్ద కోడె మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వేములవాడలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గుడి చెరువులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి KCR వేములవాడ రాజన్నను సైతం మోసం చేశారని విమర్శించారు. రెండుసార్లు ఎంపీగా గెలిపిస్తే బండి సంజయ్ నియోజకవర్గానికి చేసిందేమీ లేదన్నారు.
సంవత్సరాలు మీరు ఇవన్నీ చేసి ఉంటే ఇవాళ రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు రోజుల్లో ఇరవై మూడు లక్షల కుటుంబాలకు రైతు రుణమాఫీ చేయాల్సిన అవసరం నాకు వస్తుండేనా? పదేళ్లలో నువ్వు లక్ష రూపాయలని నాలుగు విడతలని మిత్తి కడతా అని అసలు మిత్తి కలిసి తడిసి మోపెడై రైతులు దేశంలోనే ఆత్మహత్యలలో రెండవ స్థానం తెలంగాణ రాష్ట్రం వచ్చిన సంగతి చంద్రశేఖరరావు గారు మర్చిపోయినట్టున్నాడు. మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంటే ఈ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం రైతుల ఆత్మహత్యలలో రెండవ స్థానాన్ని ఆక్రమించింది. నువ్వు రైతు రుణమాఫీ చేస్తా అని మొదటి ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు చేస్తా అని నాలుగు విడతలని ఐదేండ్లని నువ్వు ఆ లక్ష వేసే లోపల ఇంకొక లక్ష మిత్తి అయింది. అసలు మిత్తి తడిసి మోపెడైంది. రెండవసారి మళ్ళీ లక్ష రూపాయలు ఇస్తాని ఐదేండ్లైనా లక్ష రూపాయలు పూర్తి చేయలే. ఆ ఐదేండ్లలో ఆయన ఇచ్చింది పదకొండు వేల కోట్ల రూపాయలు. ఇవాళ చంద్రశేఖరరావు గారిని అసెంబ్లీకి రమ్మనుండ్రి, లెక్కలన్నీ తీసి నేను చదివి వినిపిస్తా. ఐదేండ్లు అధికారంలో ఉన్న నువ్వు పదకొండు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీకి ఐదేండ్లు తీసుకుంటే, ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు రోజుల్లో ఇరవై మూడు లక్షల కుటుంబాలకు దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రెండు లక్షల వరకు ఉన్న రైతాంగానికి మేము రుణమాఫీ చేస్తే పెద్ద మనిషిగా అభినందించాల్సింది పోయి, ఒకవేళ మనిషి పెద్ద మనిషివైనా నీకు చిన్న బుద్ధి ఉంటే మౌనంగా నన్ను ఉంటావేమో అనుకున్నా, కానీ అన్ని చిల్లర మాటలే మాట్లాడుతున్నారు. ఒక్కటన్నా అక్కడికొచ్చేది మాట్లాడుతురా? ఎవడన్నా సంసారం చేసేటోడు మాటలు మాట్లాడుతురా? వాళ్ళు తండ్రి కొడుకు అల్లుడు వాళ్ళని చూడండి ఒక్కసారి, ఒక్కసారి వాళ్ళు ఏమేమి మాట్లాడుతురో చూడండి. పదేళ్ళు ప్రభుత్వం నడుపుతున్నాడు, పది నెలలు కాకముందే నువ్వు దిగిపో నువ్వు దిగిపో మేము కూర్చుంటామంటారు. పదేళ్ళు కూర్చున్నారు కదా, ఏం ఎలుగబెట్టిర్రు? ఎలుగబెడితే ఏం ఎలుగబెట్టిర్రో చెప్పండి. పదేళ్ళు మీరు చేయలేని పనులు మేము చేస్తుంటే మీకు కడుపు నొప్పి వచ్చిందా? మీకు కాలు నొప్పి అయిందా? ఏం నొప్పి అయింది? మీకు ఏడ నొప్పి లేస్తుంది? నాకు అర్థమైతలేదు. మీ నొప్పికి మా కార్యకర్తల దగ్గర మందు ఉన్నది పెడతారు, ఏడ పెట్టాలనో ఆడా మీకు నొప్పి లేచిన కాడ మా వాళ్ళు మందు పెడతారు, సిద్ధంగానే ఉన్నారు. మీరు అనుకుంటారేమో.
మొదటి ఐదేళ్లలో ఎంత విడత ఎంత ఎంతమంది రైతులకు ఎంత రుణమాఫీ చేసిండ్రో లెక్కలు చెప్దాం. రెండో విడత ఐదేళ్లలో మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఎంతమంది రైతులకు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండ్రో లెక్క తీద్దాం. ఇరవై ఐదు రోజుల్లో మనము రెండు లక్షల రూపాయల మేరకు రైతులకు చేసిన రుణమాఫీని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు మూడు సార్లు రైతు రుణమాఫీలో రెండు సార్లు చంద్రశేఖరరావు చేస్తే ఒక్కసారి ఈ వేదిక మీద ఉన్న మా మిత్రులందరూ చేసిర్రు లెక్కలు తీద్దాం, వాస్తవాలు మాట్లాడదాం. చంద్రశేఖరరావు గారు మీరు అసెంబ్లీకి రాండి. నీకు ధైర్యం ఉంటే, నిజాన్ని ఎదుర్కొనే చిత్తశుద్ధి నీకుంటే రా అసెంబ్లీలకు. మా వ్యవసాయ శాఖ మంత్రి ఈ రోజు నీకు లెక్కలు చెప్తాడు, ఏమన్నా తక్కువ పడితే మిగతా సంగతి నేను చూసుకుంటా. అదేవిధంగా తెలంగాణ ఉద్యమమే నిరుద్యోగ సమస్య. ఈ నిరుద్యోగ సమస్యనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి వందలాది మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకొని సాధించుకున్న తెలంగాణలో పది నెలల్లో నేను యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలను పదేళ్లలో నువ్వు ఎన్ని ఇచ్చినవో లెక్క కట్టు, తలకాయ లెక్క పెడదాం. యాభై వేలకు ఒక్క తలకాయ తక్కువ ఎల్బీ స్టేడియంలో అందరిని పిలుస్తా, యాభైకి తక్కువ ఉంటే అక్కడ నేను క్షమాపణ చెప్తా. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా మొదటి సంవత్సరంలో పది నెలల్లో యాభై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు. నేను సూటిగా సవాలు విసురుతున్న చంద్రశేఖరరావు గారికి, రా, నీ పదేండ్ల పాలనలో ప్రతి సంవత్సరానికి నువ్వు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినావు, పది నెలలల్లా నేను యాభై వేల ఉద్యోగాలు ఇచ్చిన లెక్క కట్టి తలకాయలు మొత్తం ఎల్బీ స్టేడియంలో పిలిపించి అందరిని పెడతా, నువ్వు వాళ్ళ తల లెక్క పెట్టుకో. ఒక్క తల తగ్గిన క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా.